Welcome to Dear Comrade YouTube channel. ప్రజలు తమ సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితుల నుండి బయటపడే ఏకైక మార్గం మార్క్సిజం అనేది అనేక సోషలిస్టు దేశాల పాలన ద్వారా రుజువైంది. ఆ దేశాల ఉత్థాన పతనాల గురించి ఉన్న అనేక ప్రశ్నలలో ఒకటి, అభివృద్ధి మందగిస్తుంది అనేది. అంటే అభివృద్ధి కేంద్రీకరణ జరిగి నాలుగైదు కంపెనీల కబంధ హస్తాల్లో జాతి సంపద ఉండాలా? లేక అంత్యోదయం జరిగి చిట్ట చివరి నిరుపేదల వరకు ఫలాలు అందాలా? ఈ అంశం మానవ అభివృద్ధి, ఆకలి మరియు అవినీతి సూచీలలో అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడిదారీ దేశాలు ఎలా క్షీణించిపోతున్నాయో, అదే సమయంలో సోషలిస్టు దేశాలు ఎంత మెరుగైన శ్రేణులలో ఉన్నాయో తెలుస్తుంది. ఇది పెట్టుబడిదారీ దేశాల ప్రజల సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితిని తెలియచేస్తుంది. ఈ నేపథ్యంలో శ్రమైక జీవన సౌందర్యం గురించిన రోసెటో వాసుల ఆరోగ్యకరమైన జీవితం వెనుక అద్భుత రహస్యాన్ని ఈ పాడ్కాస్ట్ యొక్క డిస్క్రిప్షన్లో ఉన్న యూట్యూబ్ లింక్ ద్వారా తెలుసుకోండి. ప్రశ్నలెన్ని ఉన్నప్పటికీ ఇదొక్కటే ప్రస్తుతమున్న ఏకైక మార్గం అని చెప్పక తప్పదు. ప్రస్తుత ప్రపంచ పరిణామాలను నిశితంగా అధ్యయనం చేస్తే ప్రస్తుత ప్రపంచం మార్క్సిజం మార్గంలో పయనిస్తుందని తెలుస్తుంది. పెట్టుబడిదారీ విధానం అనేది ఒక దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఆ దేశ ప్రజలు పాలకులపై తిరగబడేలా చేస్తుందని, సామాజిక, ఆర్థిక స్థితిగతులు దుర్భరమైన పరిస్థితులకు చేరుకున్న వేళ, ప్రజల ముందున్న ఏకైక మార్గం మార్క్సిజం మాత్రమేనని శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక తెలియచేస్తుంది. పెట్టుబడిదారీ విధానం అంతిమ మార్గం ఆ దేశ తిరోగమనానికి దారితీస్తుందని శ్రీలంక దేశం ప్రపంచానికి తెలియచేసిన వేళ, మార్క్సిజం మాత్రమే పురోగమనమని అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మంధాని ఎన్నిక తెలియచేస్తుంది. ప్రపంచంలోని అగ్రదేశాల ప్రజలు మార్క్సిజం గురించి ఆలోచిస్తున్నారని తెలియచేయడానికి ఈ ఎన్నిక ప్రత్యక్ష ఉదాహరణ. సోషలిజం యొక్క ఫలాలు అనుభవించిన ప్రజలు తమ పాలకులు ఆ మార్గాన్ని వీడి ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తే అవి వారిని అధికారం నుంచి దించుతాయని ఇటీవలి నేపాల్ రాజకీయ సంక్షోభం మరియు ఆ దేశ మాజీ ప్రధాని కెపి శర్మ ఓలి ఉద్వాసన తెలియచేస్తున్నాయి. మార్క్సిజం అర్థం కావటానికి కాస్త సమయం తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు మీ ఖాళీ సమయంలో మరీ ముఖ్యంగా ప్రయాణ సమయంలో వినవలసిందిగా మనవి. ఈ రోజు మనం తెలుసుకోదగిన అంశం మార్క్సిజం అంటే ఏమిటి? అధ్యాయం 16, పెట్టుబడిదారీ సమాజం. రెండవ భాగం. అసలు ఈ పెట్టుబడి అంటే ఏమిటి? ఇది అనేకమైన భౌతిక రూపాల్లో ఉంటుంది. ఉత్పత్తికి అవసరమైన యంత్రాలు, భవనాలు, ముడి సరుకులు, ఇంధనం ఇంకా ఇతరమైన రూపాలలో ఇది వ్యక్తమవుతుంది. ఉత్పత్తి కోసం వేతనాల చెల్లింపుకై వాడే డబ్బు కూడా పెట్టుబడి అవుతుంది. అయినప్పటికీ ఈ మొత్తం యంత్రాలు, భవనాలు తదితరాలు చివరికి డబ్బు సంచులే పెట్టుబడి కావు.
ఒక ఉదాహరణ చెప్పుకొందాము. ఐర్లాండ్ పశ్చిమ తీరాన ఉండే ఓ రైతుకు ఉండటానికి ఏదో ఒక భవనం, దాని చుట్టూ కాస్త ఖాళీ స్థలం, వాటితోపాటు పశువులు, ఓ పడవ, కాస్తో కూస్తో డబ్బు కూడా ఉండవచ్చు. అయితే తనకు తానే తప్ప మరొకరెవరూ యజమాని లేనప్పుడు అతని సంపద పెట్టుబడి అవదు. ప్రస్తుతం సోవియట్ యూనియన్లో రైతు పరిస్థితి ఇలానే ఉన్నది. ఆర్థికశాస్త్ర పరంగా చూసినప్పుడు అదనపు విలువను ఉత్పత్తి చేయడానికి వినియోగించినప్పుడే సంపద, భౌతిక రూపం ఏదైనప్పటికీ, పెట్టుబడి అవుతుంది. అంటే వస్తువులను ఉత్పత్తి చేసే క్రమంలో అదనపు విలువను కూడా సృష్టించే కార్మికులను పనిలో పెట్టుకోవటానికి ఉపయోగించినప్పుడు మాత్రమే పెట్టుబడి అవుతుంది. ఈ రకమైన పెట్టుబడికి మూలమేమిటి? ఒక్కసారి చరిత్రను సింహావలోకనం చేస్తే పెట్టుబడి ఆదిమ సంచయనం పెద్ద ఎత్తున సాగిన నిలువు దోపిడీ తప్పమరేమీ కాదని తేలుతుంది. బంగారం తదితర విలువైన వస్తురూపంలో ఉన్న బ్రహ్మాండమైన పెట్టుబడులు అమెరికా, ఇండియా, ఆఫ్రికాల నుండి దోపిడీగాళ్లు దోచుకువచ్చినవే. అయితే దోచుకోవటం ద్వారా మాత్రమే పెట్టుబడులు పోగుపడలేదు. బ్రిటన్లో పెట్టుబడిదారీ రైతుల ప్రయోజనంకోసం ఉమ్మడి భూములను కాజేయడానికై వరుసవారీగా ఆక్రమణ చట్టాలు వచ్చాయి. ఈ క్రమంలో రైతుల నుండి జీవనాధారాన్ని లాగివేశారు. వాళ్లను శ్రామికులుగా మార్చివేశారు. తమ చేజారిన భూములలో నూతన యజమాని ప్రయోజనం కోసం రెక్కలు ముక్కలు చేసుకోవటం మినహా వారికి మరో బ్రతుకు తెరువు లేకుండా పోయింది. పెట్టుబడి ఆదిమ సంచయనం కి అసలైన మూలం ఇక్కడే ఉన్నదని మార్క్స్ రుజువు చేశాడు. కడుపుకట్టుకొని చేసిన పొదుపు నుండి పెట్టుబడి పుట్టుకువచ్చిందనే కట్టుకథను ఆయన ఈ క్రింది విధంగా పరిహసించాడు. మత చరిత్రలో మొదటి పాపం నిర్వహించే పాత్రనే అర్థశాస్త్రంలో ఆదిమ సంచయనం నిర్వహిస్తుంది. ఆదాం ఆపిల్ పండు తిన్నాడు, దానితో మానవజాతికి పాపం అంటుకొన్నది. ఎన్నడో గడచిపోయిన కాలంలో రెండు రకాలైన మనుషులు ఉండేవారట. ఒకరకం కష్టజీవులు, తెలివిపరులు, అన్నిటినీ మించి మిత వ్యయం చేసే బుద్ధిమంతులు, మరొకరకం సోమరివెధవలు, తమకు ఉన్న దాన్ని అంతకుమించి జల్సాలకు ఖర్చుపెట్టేవాళ్లు. మొదటి రకం మనుషులు సంపదను పోగేశారు. రెండవ రకం వాళ్లకు చివరకు అమ్ముకోవడానికి తమ ఒళ్ళు తప్ప ఏమీ మిగలలేదు. ఈ మొదటి పాపం నాటి నుండి అత్యధికులను పేదరికం చుట్టుకొంది. వాళ్లు ఎంత కష్టపడినా ఏనాటివరకు తమను తాము అమ్ముకోవలసిందే తప్ప మరొకటేదీ అమ్ముకోవడానికి మిగలలేదు. ఆనాటి నుండి కొద్ది మందికి ఐశ్వర్యం ఏర్పడింది. వాళ్లు ఏనాడో పనిచేయడం మానుకున్నా వాళ్ల సంపద నిత్యం పెరుగుతూ ఉంటుంది. అయితే పెట్టుబడి ఆదిమ సంచయనపు స్థాయిలోనే మిగిలిపోలేదు. అది బ్రహ్మాండమైన స్థాయిలో పెరిగింది. ఆదిమ పెట్టుబడి నిలువుదోపిడీ ఫలితమైతే తదనంతర కాలపు అదనపు పెట్టుబడికి మూలమేమిటి? ప్రచ్ఛన్న దోపిడీ అని మార్క్స్ సమాధానమిస్తాడు. తనను తాను పోషించుకోవడానికి అవసరమైన దానికన్నా కార్మికుని చేత ఎక్కువ గంటలు పనిచేయించుకొని ఆ అదనపు గంటలలో అతడు సృష్టించిన విలువను, అంటే అదనపు విలువలను యజమాని కైంకర్యం చేస్తున్నాడు.
ఈ అదనపు విలువలో కొంత భాగాన్ని పెట్టుబడిదారుడు తన స్వంత అవసరాల కోసం వినియోగిస్తాడు. మిగిలిన దానిని కొత్త పెట్టుబడిగా వినియోగిస్తాడు. అంటే దీనిని అంతకు ముందున్న పెట్టుబడికి కలుపుతాడు. దానితో మరింత మంది కార్మికులను పనిలో పెట్టుకొనే సామర్థ్యం అతనికి లభిస్తుంది. తద్వారా జరిగిన తదనంతర కాలపు ఉత్పత్తిలో మరింత అదనపు విలువ లభిస్తుంది. దీనర్థమేమిటంటే మరింత పెట్టుబడి ప్రోగుపడటం ఇదొక నిరంతర ప్రక్రియగా సాగిపోతుంది. పెట్టుబడి ఇలా అనంతంగా పోగుపడుతూ ఉండవచ్చు. అయితే వాస్తవానికి ఇతర ఆర్థిక, సామాజిక సూత్రాలు రంగం మీదకు వచ్చి దీనిని అడ్డుకొంటాయి. అత్యంత ప్రధానమైన ఆటంకం వర్గపోరాటం. ఇది అప్పుడప్పుడు మొత్తం ప్రక్రియను అడ్డుకొంటూ ఉంటుంది. పెట్టుబడిదారీ ఉత్పత్తి విధానం ముగింపుతో ఇది కూడా తొలగిపోతుంది. కాగా పెట్టుబడిదారీ అభివృద్ధి సాఫీగా సాగకుండా ఇంకా మరికొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పెట్టుబడిదారీ స్వభావం నుండి పుట్టుకొచ్చేవే. ఆర్థిక సంక్షోభాలు పుట్టుకొచ్చి పెట్టుబడి విస్తరణను అడ్డుకొంటాయి. చివరకు ఈ సంక్షోభాలు అంతకు ముందు సంవత్సరాలలో పోగుపడిన పెట్టుబడిలోని కొంత భాగాన్ని ధ్వంసం చేయడానికి కూడా దారితీస్తాయి. దీన్ని గురించి మార్క్స్, ఎంగెల్స్ల రచన అయిన కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక ఈ విధంగా చెపుతుంది. గత యుగాల్లో అసంభవంగా కనిపించే ఒక అంటురోగం ఈ సంక్షోభ సమయాల్లో చెలరేగుతుంది. మితిమీరిన ఉత్పత్తి అనే అంటురోగం. ప్యూడల్ సమాజంలో గోధుమ బ్రహ్మండంగా పండిందంటే అర్థమేమిటంటే ప్రతి ఒక్కరికీ మరింత ఆహారం దొరుకుతుందని. కానీ పెట్టుబడిదారి సమాజంలో దీనర్థమేమిటంటే శ్రామికులను పనుల నుండి తొలగించడం. ఎందుకంటే గోధుమలు అమ్మకం కాలేదు కనుక. తత్ఫలితంగా మరుసటి ఏడు గోధుమ పంటను తక్కువగా వేస్తారు. పెట్టుబడిదారీ సంక్షోభ లక్షణాలు ఈ దిగువ సందర్భాలలో వ్యక్తమవుతాయి. అధికోత్పత్తి ఉన్నది కనుక నూతన ఉత్పత్తి తగ్గిపోతుంది. కార్మికులు నిరుద్యోగులవుతారు. వారు నిరుద్యోగులైన ఫలితమేమిటంటే మార్కెట్ డిమాండ్ మరింతగా పడిపోవడం. దానితో చాలా కర్మాగారాలు ఉత్పత్తిని తగ్గించి వేస్తాయి. కొత్త కర్మాగారాల స్థాపన జరగదు. చివరకు కొన్నింటిని ధ్వంసం చేయడం కూడా జరుగుతుంది. ఈశాన్య కోస్తాలో ఓడరేవులు లేదా లాంగ్పైర్లో నూలుమిల్లులు. నిరుద్యోగులు, వారి కుటుంబీకులు ఆకలితో అల్లలాడుతున్నప్పటికీ గోధుమలు తదితర ఉత్పత్తులను ధ్వంసం చేస్తారు. ఇదొక పిచ్చివాడి ప్రపంచం. చివరికి ఎలాగైతేనేం నిల్వలు వినియోగమవుతాయి లేదా నాశనం అవుతాయి. దానితో ఉత్పత్తి పెరగటం ప్రారంభమవుతుంది. వ్యాపారం పెరుగుతుంది. తత్ఫలితంగా ఉద్యోగాలు పెరుగుతాయి. ఏడాదో, రెండేళ్లో స్థిరమైన పెరుగుదల ఉంటుంది. మరలా ఇదే అపరిమితమైన ఉత్పత్తి విస్తరణకు దారితీస్తుంది. మరోసారి మితిమీరిన ఉత్పత్తి సంక్షోభం సంభవించే వరకు ఈ పెరుగుదల ఉంటుంది. మళ్లీ మొత్తం ప్రక్రియ మొదటికొస్తుంది. ఈ సంక్షోభాలకు కారణమేమిటి? మార్క్స్ ఈ రకంగా వివరిస్తాడు. పెట్టుబడిదారీ ఉత్పత్తి సూత్రమే ఇది. మరింత లాభాన్ని సంపాదించేటందుకై విస్తరించాలని ప్రతి పెట్టుబడిదారుడు కోరుకుంటాడు.
కనుక ఉత్పత్తిని పెంచి మరిన్ని ఉత్పత్తులను అమ్ముకోవాలని చూస్తాడు. మితిమీరిన పెట్టుబడి, మితిమీరిన ఉత్పత్తి. అయితే అదే సమయంలో మితిమీరిన పెట్టుబడి, అతి తక్కువ శ్రమశక్తి వినియోగంలో ఉంటుంది. మనిషి స్థానాన్ని యంత్రాలు ఆక్రమిస్తాయి. దీనినే ఎప్పుడు మనం పరిశ్రమ క్రమబద్ధీకరణ అంటున్నాము. మరో విధంగా చెప్పవలసి వస్తే మితిమీరిన పెట్టుబడి, మితిమీరిన ఉత్పత్తి, తక్కువ వేతనాలు, కనుక తయారిత ఉత్పత్తులకు తక్కువ డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ పరిస్థితే మొత్తం వేతనాలలో సంపూర్ణ పతనానికి దారి తీయవలసిన అవసరం లేదు. సాధారణంగా సాపేక్ష పతనం అనగా రిలేటివ్ కొలాప్స్ నుండే సంక్షోభాలు పుట్టుకువస్తాయి. పరిస్థితి బ్రహ్మాండంగా ఉన్నప్పుడు మొత్తం వేతనాలు పెరగవచ్చు. కానీ ఈ పెరుగుదల మొత్తం ఉత్పత్తి పెరుగుదలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. కనుక డిమాండ్ అనేది ఉత్పత్తి కన్నా తక్కువగానే ఉంటుంది. పెట్టుబడి విస్తరణకు, కార్మికుల డిమాండ్ యొక్క సాపేక్షిక స్తంభనకు మధ్య ఉన్న అసమతుల్యత అంతిమంగా సంక్షోభానికి దారితీస్తుంది. అయితే సంక్షోభం తలఎత్తడానికి నిర్దిష్టమైన మార్గంలో అది అభివృద్ధి చెందడానికి దారితీసిన పరిస్థితి ఇతర కారణాలపై కూడా ఆధారపడి ఉండవచ్చు. ఇందుకొక స్పష్టమైన ఉదాహరణను బ్రిటన్ నుండి తీసుకోవచ్చు. 1939లో బ్రిటన్ పెద్ద ఎత్తున ఆయుధ ఉత్పత్తిని చేపట్టింది. ఇది ప్రభుత్వ డిమాండ్, సాధారణ పెట్టుబడిదారీ క్రమానికి సంబంధం లేనిది. ఈ రకంగా చేయడం వల్ల అనివార్యమైన సంక్షోభాన్ని కొంతకాలంపాటు వాయిదా వేయవచ్చు లేదా అంచిపెట్టవచ్చు. ఇకపోతే పెట్టుబడిదారీ అభివృద్ధిలో మరొక ప్రధానమైన అంశం కూడా ఉంది. దాని పేరు పోటీ. పెట్టుబడిదారీ ఉత్పత్తిలోని ఇతర అన్ని అంశాలలో వలెనే దీనిలో కూడా రెండు విరుద్ధమైన లక్షణాలున్నాయి. ఒకవైపున పోటీ కారణంగా తన ఉత్పత్తులను అధికాధికంగా అమ్ముకోవడానికి ప్రతి పెట్టుబడిదారీ సంస్థ ఉత్పత్తి ఖర్చులను తగ్గించడానికి నిరంతరం ప్రయత్నిస్తుంది. ఇందుకోసం ప్రత్యేకించి వేతనాలలో ఆదా చేయాలని చూస్తుంది. ప్రత్యక్ష వేతనాల తగ్గింపు లేదా పని వేగాన్ని పెంచడం లేదా ఇతర విధాలైన క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టడం చేస్తుంది. మరోవైపున తమ సాంకేతిక విజ్ఞానాన్ని మెరుగుపరచటానికి తక్కువ శ్రమతో వస్తూత్పత్తి చేయడానికి చాలినంత పెట్టుబడి కలిగిన సంస్థలు పైన తెలిపిన సాధారణ క్రమానికి దోహదం చేస్తాయి. కార్మికులకు చెల్లించే వేతనాల మొత్తం తగ్గటం వల్ల గిరాకీ తగ్గుతుంది. ఏది ఏమైనప్పటికీ తమ సాంకేతిక విజ్ఞానాన్ని మెరుగుపరచుకోగలిగిన సంస్థలు కొంతకాలం వరకు అధిక లాభాలను ఆర్జిస్తాయి. దాని పోటీదారులు కూడా ఈ మార్గాన్నే అనుసరించి తక్కువ శ్రమతో ఉత్పత్తులు చేసే వరకు ఇలానే సాగుతుంది. అయితే దాని పోటీదారులందరూ ఈ మార్గాన్ని అనుసరించలేరు. సగటు స్థాయి సంస్థల పరిమాణం అంతకంతకు పెరగటం మూలాన వాటిని ఆధునీకరించడానికి పెద్ద మొత్తంలో పెట్టుబడి అవసరమవుతుంది.
ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడి అవసరమవుతుంది. ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడిని సమకూర్చుకోగలిగిన సంస్థల సంఖ్య క్రమంగా తగ్గిపోతుంది. కొన్ని కంపెనీలు ఈ శక్తి లేక కునారిల్లుతూ ఉంటాయి. ఇక మిగిలినవి దివాళా తీస్తాయి. అవి పెద్ద పెద్ద పోటీదారులు స్వాధీనంలోకి వెళ్తాయి లేదా మూతపడతాయి. పెద్ద చేప చిన్న చేపలను మింగుతుంది. మొత్తం మీద పారిశ్రామిక రంగంలోని ప్రతి విభాగంలోనూ విడివిడి సంస్థల సంఖ్య అంతకంతకూ తగ్గుతుంది. పారిశ్రామిక రంగంలో ఆయా విభాగాలలో ఎక్కువగానో తక్కువగానో పెత్తనం చేసే గుత్తసంస్థలు పుట్టుకువస్తాయి. ఆ రకంగా పెట్టుబడి పోటీ నుండి దాని ప్రత్యర్థి గుత్త పెట్టుబడి ఆవిర్భవిస్తుంది. ఇది క్రొంగొత్త లక్షణాలను తనతో తీసుకువస్తుంది. వీటి గురించి తరువాత అధ్యాయంలో చర్చించుదాము. వీక్షకులకు మరింత ఉపయోగమైన సమాచారం అందించుట కొరకై తగిన సలహాలు, సూచనలతో పాటు సద్విమర్శలను క్రింద కామెంట్ విభాగంలో తెలియచేయండి. లాల్ సలాం.